శంషాబాద్ పురపాలక పరిధిలో వార్డు అభివృద్ధి పనుల కోసం ఎలాంటి నిధులు కేటాయించడం లేదని వార్డు కౌన్సిలర్ భాగ్యలక్ష్మి శ్రీకాంత్, అమృత సుధాకర్ రెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ పురపాలక పరిధిలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వార్డు సభ్యులు అమృత సుధాకర్ రెడ్డి, భాగ్యలక్ష్మి శ్రీకాంత్ మాట్లాడుతూ,
ఎలక్షన్ అయిపోయినాక చెప్పిన నేను, ఇవ్వలేదు, మనకు రాలేదు ఇంకా అంటే అప్పుడు ఎందుకు చెప్పలేదు నువ్వు అని వాళ్ళు నన్ను ప్రశ్నిస్తున్నారు. శ్మశాన వాటికి 22 లక్షలది ఒకటి శిలాఫలకం వేసిపోయారు, అది చేయలేదు. ఓపెన్ జిమ్ నుంచి బండిరాజు ఇంటి వరకు సీసీ రోడ్ వేస్తామన్నారు, 800 మీటర్లన్న, అది వేయలేదు. మళ్ళీ మాకు ఊళ్ళో చాలా
ఫోటో యాడ్ చేస్తాను. శ్రవంతి అవసరం
పూర్ పీపుల్ కానీ మేము అది ఇది మినీ ఫంక్షన్ హాల్ అడిగిన, అది శాంక్షన్ అయ్యింది, టెండర్ కూడా అయిందని
అది ఫోటో శ్రవంతి ఫోటో ఓకే మీ దగ్గర
పిలిపి.
చెప్పారు.
ఆఫీస్లో ఫోటో తీసుకోండి.
ఇంతవరకు అది లేదు. కమిటీ వాళ్ళు అడిగితే అది లేదు. చిన్న చిన్న పనులన్నా మెయింటెనెన్స్, ఇవి మాన్యువల్స్ చిన్న అప్పుడు ఎప్పుడో ఎన్టీ రామారావు పీరియడ్ అప్పుడు మా కాలనీ ఏర్పడిందంట. చాలా చోట్ల చిన్న చిన్న పైపులు ఉన్నాయి, అవన్నీ జామ్ అయ్యి డ్రైనేజ్ ఎక్కడక్కడ ఈ ఇల్లు ఉంటే పక్కకే వంగుతుంది.
మీకు
ప్రతి ఇంటి దగ్గర అట్లే ఉంది ఎయిర్పోర్ట్ కాలనీలో. అవి చిన్న పనులు చేయమంటే కూడా అవి చేయరు.
ఫోటో యాడ్ చేయండి.
ఎమ్మెల్యే సాబ్ చెప్తే అవి చిన్న చిన్న పనులు నాకు చెప్తారేమమ్మా చైర్మన్ అని అడిగినా మొన్న ఎన్నిసార్లు అడిగినా చేయిస్తలేరు అంటే కమిషనర్కి చెప్పినా అంటే చేపిరని ఒకసారి చెప్పిండు, అవి లేదు ఇంతవరకు. వైస్ చైర్మన్వి మన దగ్గర 100 ఓట్లు ఉన్నాయి. వైస్ చైర్మన్ ఒక వార్డు పక్కకు 2-3 లైన్లు ఉన్నాయి. ఆ వార్డులలో కూడా చెప్పి మన ఆయన కూడా చెప్పిన వచ్చి చూసిండు చేసిండు. మాన్యువల్స్ ఇప్పుడు కూడా రండి మీకు ఫొటోస్ తీసి పెడితే మెయిన్ రోడ్ మీదనే 4 మాన్యువల్స్ పొంగిపోతున్నాయి మెయిన్ రోడ్ మీద, లోపలిగా కాకుండానే. అవి చిన్న చిన్న పనుల గురించి చెప్తే కూడా వాళ్ళు నా మీద విసుకోవడం, ఇవి ఎప్పుడు ఏం కాలేదు ఏం కాలేదు అంటది అని. నేను స్ట్రీట్ లైట్లు అన్నీ వేయించిన, నైమాక్స్ లైట్లు, ఒక లైట్ పోయింది వేయమంటే మీరు ప్రైవేట్లో తెచ్చేసుకోరు కదమ్మా, మళ్ళీ మీరే తెచ్చేసుకోవాలి, మేము వేయడానికి ఉండదు అని. కొత్తవాళ్ళు కూడా దొంగలు పడుతున్నారని కొత్తవాళ్ళు కూడా అందరూ వచ్చి నాకు కొత్తవాళ్ళు కూడా సగం ఉంది, 500 ఓట్లు మనకు ఉన్నాయి కాబట్టి కొత్తవాళ్ళగూడలో లైట్లు కావాలని అడిగారు. నేను ఏ సాబును మన కమిషన్ పిలిపిస్తే మేము లైట్లు ఏమో మా దగ్గర వైర్ లేదు, పోల్స్ లేవు, అది లేదు ఇది లేదు అని అన్నారు. వాళ్ళు ఇంటలేరని నేను 3.5 లక్షలు పెట్టి లైట్లు వేయించినాను. దానికి లైట్లు ఇచ్చి ఆ 10 లైట్లు పోయినా వేయమంటే అది కూడా వేస్తలేరు. అంటే చిన్న పనులు అన్న నాకు చెప్పడానికి కరెంటు పోల్స్ షిఫ్టింగ్ చేయాలి. కొత్తవాళ్ళగూడలో రోడ్లు ఇరుకిరుకు రోడ్లు, మధ్య మధ్యన పోల్స్ ఉన్నాయి. ఆ పోల్స్ తీపిమంటే కూడా తీపియకపోతే నేను ఒక్క పోల్స్ తీపిస్తాను 5-6 వేలు అవుతున్నాయి. ప్రతిసారి పెట్టుకొని ఇట్లా నేను ఎన్ని పోల్స్ తీపించినా అడగండి. అక్కడ మన ఈడ కూడా పోల్స్ వేయించిన ఎయిర్పోర్ట్ కాలనీలో. అట్లా చిన్న చిన్న పనులు అన్నీ నేనే కోటి రూపాయల పైన పెట్టాను నేను గెలిచినాక కూడా. వాళ్ళు నా వాడినైతే సొంత డబ్బులు, నేను సొంత నిధులతోనే చేస్తున్నా.
సొంత పైసలు, సొంత పైసలు.
అక్కడ పార్కు కానీ, అక్కడ ఛత్రపతి శివాజీ పెట్టిన కదా జయశంకర్ సార్ విగ్రహం.
పార్క్ దానికి మీరు ఎందుకు పెట్టారు సొంత పైసలు?
నాకు ఇస్తలేరు కాబట్టి ఇస్తలేరు. మున్సిపల్ నుంచి నేను చైర్మన్ అడిగిన, నేను ముందు టీఆర్ఎస్ పార్టీలో నేనే ఉన్నా, తర్వాత వాళ్ళు వచ్చారు. నేను 2011 నుంచి నేనున్నా, వాళ్ళ తర్వాత వచ్చారు. ఏది మన ప్రభుత్వం వచ్చినాక, కేసీఆర్ గారు సీఎం అయిన తర్వాత వచ్చారు వాళ్ళు.
ఓకే.
వచ్చినాక వాళ్ళు ఎంబడి ఉన్న వాళ్ళకి ఇస్తానని చైర్మన్ ఇచ్చుకుండు. నేను ముందు నుంచి ఉన్నా కాబట్టి నాకు వస్తుందని ఆశతో నేను వర్క్ చేసుకుంటూ వచ్చిన. నా ఎంబడి వచ్చిన వాళ్ళకి ఇస్తాని ఇచ్చిండు అన్న. సరే అయితే మరి అని నేను ఎమ్మెల్యే మాట కట్టుబడి ఉండి అన్న చెప్పినట్టే ఉన్నా. నేను ఒక రూపాయి కూడా తీసుకోలేదు. ఆ చైర్మన్ ఓటేస్తే కూడా నేను రూపాయి తీసుకోకుండా నేను నిజాయితీగా ఓటేసిన, ఆమె తరఫునే ఉన్నా నేను.
అది.
కానీ నాకు అభివృద్ధి లేదు కదా, పనులు ఇస్తలేరు.
ఎందుకు అట్లా?
అది అడిగినందుకు,
శంషాబాద్ 200 కోట్లు వచ్చాయట, ఎక్కడ పోయినాయి మరి?
చైర్మన్ శ్రీకాంత్.
చైర్మన్ అడిగినందుకు నన్ను పక్కన పెట్టిర్రు.
ఏడొచ్చినట్టు 200
ఇంకా మొత్తం 4.5 సంవత్సరాలు అయిపోయింది అన్న. ఈ 6 నెలలు కూడా నేను ఏం పని చేయకపోతే
వాళ్ళిద్దరికి వచ్చినాయి, వాళ్ళిద్దరికి వచ్చినాయి.
మీరే అంటారు కదా
నా వార్డులో నాకు ఎట్లుంటుంది?
మీరే అంటారు కదా 200 వచ్చినాయి.
అందుగురించి మనకు ఎంపీ సాబ్ కూడా మన పార్టీ నుంచి అక్కడ పోయిండు, అన్న తరఫున నాకు పనులు అవుతాయి
చెప్తలేము మేము చెప్పాలి,
ఇప్పుడు
అని పోయినా నేను.
మేము చెప్పలేము అన్న 200 కోట్లు అని చెప్పి
ఈ విషయం మరి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళిరా?
మీరు 70 కోట్లు వచ్చినాయి, 50 కోట్లు వచ్చినాయి.
నిధుల విషయం సరిగా ఇస్తలేదు.
వాళ్ళు చెప్పిరేమో 200 కోట్లు,
ఒక్క నిమిషం, శ్రీకాంత్, నువ్వు నిధుల విషయంలో మరి ఎమ్మెల్యేకి దృష్టికి తీసుకుపోయినా?
తీసుకెళ్ళినాము.
ఏమన్నా?
తీసుకెళ్తే ఎందుకు ఏమైంది, మీరు చైర్మన్ అడగాలమ్మా, నన్ను అడిగితే ఎట్లా? చైర్మన్ దగ్గర పోయి అడిగిన, పార్టీ ప్రెసిడెంట్ని అడిగిన, వెంకటేష్ని అడిగిన, చైర్మన్ అడిగిన, చైర్మన్ భర్తను అడిగిన, ఎమ్మెల్యేని అడిగిన, ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం మనం. ఎవ్వరు సహకరించారు ఒక్క పనికి. మా వార్డుకైతే ఒక పని ఇయ్యరన్న.
ఎంత ఇచ్చారు మీకు ఫండ్ ఎప్పటిదాకా ఈ 4 ఏళ్ళలో నీ వార్డు?
నాకు 3.5 కోట్లు ఇచ్చినని చెప్పింది, కానీ నాకు 3.5 కోట్లు ఇవ్వలే. కొత్వాల్గూడలో నేను 2 రోడ్లు వేయించిన అంతే.
మొత్తం 1 కోటి రూపాయలు దాకా ఇచ్చారు.
కోటి రూపాయలు కూడా కాకుండా వచ్చాను.
సేమ్ తేడా చూడు, మీరు అదే అడుగురు క్వశ్చన్.
చూడండి, నాకు ఇయ్యడేమో
ఇక
3.5 4 కోట్లు
3.5 అని చెప్తారు,
మీరు నమ్ముతారు నమ్మరు, వెంచలు కొత్త
ఇచ్చినామని చెప్తారు వాళ్ళు.
4 కోట్లు అంటుర్రా?
వెంచలు ఇండ్లు లేని జాగాలో రోడ్లు వేసారు చూడండి ఒకసారి.
అయితే 4 కోట్లు పనులు అయినాయేమో అడగండి అన్న.
ఇండ్లు గీటలు లేవు, ఇండ్లు లేని జాగాలో రోడ్లు కలకలాడుతున్నాయి వాళ్ళ వాళ్ళ మా వాళ్ళ చూడండి మీరు.
ఎప్పుడు మీకు శాంక్షన్ అయిందమ్మా వచ్చేస్తే మన బీఆర్ఎస్ మినీ ఫంక్షన్ హాల్ అడిగినా మినీ ఫంక్షన్ హాల్ ఇచ్చి
నాలుగు ఇల్లున్న.